ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తూ ప్రతిసారి కూడా భారతదేశం మీద ఒక సవాల్ విసురుతూ వస్తుంది. ఈసారి జమ్మూలో పహల్గాంలో పర్యాటకుల్ని దారుణంగా కాల్చి చంపి మరోసారి ఉగ్రవాదానికి నాంది పలికిన పరిస్థితి. ఈ పరిస్థితుల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వాన భారత ప్రభుత్వం ధీటుగా సమాధానాన్ని ఇవ్వాలని చెప్పని నిర్ణయం చేయటం, దానికి అన్ని రాజకీయ పార్టీలు కూడా మద్దతు పలకటం శుభపరిణామం. ఇవాళ సరిహద్దుల్లో పాకిస్తాన్ భారత్ల మధ్య ఒక యుద్ధ వాతావరణం నెలకొన్న పరిస్థితుల్లో భారత జాతి అంతా కూడా కుల, మత, ప్రాంత తత్వాలకు వ్యతిరేకంగా అందరూ కూడా కలిసికట్టుగా నిలబడి ముందు జాతిని నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ భారతదేశానికి ఎదురైన ఈ సవాల్ని మనం ధీటైన సమాధానం ఇవ్వాల్సిన బాధ్యత కూడా ఉంది. దీనిలో వాళ్ళ ప్రజల్ని సమాయత్తం చేయటానికి, ప్రజల్లో దేశభక్తిని ప్రేరేపించడానికి జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు 3 రోజుల కార్యక్రమం ఇవ్వడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మానవహారాన్ని కూటమి పక్షాలన్నీ కూడా జనసేన, బీజేపీ, తెలుగుదేశం 3 పార్టీలు కూడా కలిసి ఈ రోజున అవనిగడ్డలో మానవహారం నిర్వహించడం జరిగింది. ఈ రోజున మనం అందరం కూడా కలిసికట్టుగా నడవాల్సిన పరిస్థితి వచ్చింది. మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు స్వయంగా వెళ్ళి విశాఖపట్నంలో చంద్రమౌళి గారికి, అలాగే కావల్లో మధుసూదన్ గారికి ఇద్దరికి కూడా వారు అశ్రుతర్పణ వేయటం జరిగింది. వారి కుటుంబాలకి ధైర్యాన్ని నింపడం జరిగింది. నిజంగా వారిద్దరూ కూడా మన తెలుగువారు అక్కడికి ఆనందంగా ఆహ్లాదంగా గడపడానికి కాశ్మీర్కి వెళ్ళి అక్కడ ఉగ్రవాదుల చేతిలో హతమవటం నిజంగా హృదయాన్ని కలిచివేస్తుంది, ఎవరినైనా కూడా చాలా బాధ గురి చేస్తుంది. అందులో చాలామంది పెళ్లి చేసుకుని హానీమూన్కి అని చెప్పి వెళ్ళి వాళ్ళు కూడా విగత జీవులు అవటం, ఆ భార్యలందరూ కూడా ఇవాళ వితంతులకు మిగలటం చాలా బాధాకరమైన విషయం. ఈ స్థితిలో ఇవాళ వారందరికీ కూడా భగవంతుడు ఆత్మశాంతిని కలిగించాలని చెప్పి ప్రార్థిస్తూ ఆ కుటుంబాలకి ఇవాళ యావత్తు జాతి కూడా వెన్నంటి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా చేస్తున్నాను. ఆ రకంగా మన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు కూడా వారికి ధైర్యం చెప్పడం కూడా జరిగింది. వారి వెనకాల రాష్ట్ర ప్రభుత్వం కూడా నిలబడటం జరుగుతుంది. అంచేత ఈ పరిస్థితుల్లో మనందరం కూడా కలిసికట్టుగా వ్యవహరించాలి. భారత ప్రభుత్వానికి సంపూర్ణమైన మద్దతు ప్రకటించాల్సిన అవసరం ఉంది. భారత ప్రభుత్వం ఏ చర్య చేపట్టినా కూడా మనందరం కూడా ముక్తకంఠంతో దాన్ని బలపరచాల్సిన బాధ్యత మాత్రం మనందరి మీద ఉంది. ఇలాంటి ముష్కర దాడులు భవిష్యత్తులో జరగకుండా శాశ్వతమైన పరిష్కారం లభించాలని చెప్పి మాత్రమే మనసారా కోరుకుంటున్నాను.